కాశీబుగ్గ స్టాండర్డ్ హై స్కూల్లో వారం రోజులుగా నిర్వహిస్తున్న క్రీడా వారోత్సవాలు ముగిశాయి. ఈ ఉత్సవాలలో విద్యార్థిని విద్యార్థులు వివిధ క్రీడాంశాల్లో పాల్గొన్న వివరాలు.
Myself Sanvi, I am from eighth class. In our school, we have conducted the sports week. It is a very well introduced for us. It is a very good. According to the studies, it is the sports also main important for us. We need to be health and strong for the sports. So in society, we need to face very problems in the future. To support them and for to ready the to ready to face the problems, we need sports and uh, we need to be good and strong. So our school has conducted sports week. I have learned very well sports and uh, games. Thank you.
My name is Abraham, studying in fifth standard. In our school conducted one week games, six days, six weeks. I happily enjoyed the games. I learned taekwondo for self defense.
క్రీడా వారోత్సవాల సందర్భంగా NETI NEWS వారికి నమస్కారాలు. Standard public school nineteen eighty సిక్స్లో ప్రారంభమైన నాటి నుండి ముప్పై ఏడు సంవత్సరాల నుండి క్రీడా వారోత్సవాలు ప్రతి సంవత్సరం జరుగుతాయి. సంవత్సరాంతం క్రీడలు నేర్చుకొని ఆ క్రీడలలో ప్రతిభ కలిగినటువంటి విద్యార్థుల యొక్క ప్రతిభను గుర్తించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ప్రతిభ కనపరిచిన విద్యార్థులను ఎంపిక చేసి గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ అనే పేరుతో వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఈ క్రీడలు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి విద్యార్థులు క్రీడాకారులను ఎంపిక చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళకు ప్రోత్సాహాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మా ఉపాధ్యాయుడు, క్రీడా ఉపాధ్యాయులు, అదేవిధంగా కోచ్లు వాళ్ళను బాగా ప్రోత్సహించి విద్యార్థులను ముందుకు తీసుకెళ్ళి అంతర్జాతీయ స్థాయి కూడా ఎదగడానికి ప్రయత్నం చేస్తారు. వారికి ధన్యవాదాలు.